నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం గద్వాల జిల్లా వడ్డపల్లి మండలం తిమ్మాజిపల్లి గ్రామం రైతు గోవర్ధన్ దగ్గరకు వచ్చామండి. మొత్తం పత్తి సాగు విస్తీర్ణం చేస్తున్నాడు. పత్తి సాగు విస్తీర్ణంలో గోవర్ధన్ గారు ఇంత ముందుకు పత్తి సాగు ఎట్లున్నది, పత్తి చెట్లు ఎట్లున్నది, అసలు ఇప్పుడు ఈ పొలంలో మనం చూస్తున్న ఈ పొలంలో పత్తి సాగుల పత్తి చెట్లు ఎట్లుండే, ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత ఎట్లున్నదో గోవర్ధన్ గారికి తెలుసుకుందాం. నమస్తే గోవర్ధన్ గారు, మీ చెప్పండి సార్, మీరు ఎన్ని ఎకరాల పత్తి చేను వేసినారు?
నమస్తే సార్. మేము 3.5 ఎకరా సార్.
3.5 ఎకరాలు వేసినారా?
అవును సార్.
ఓకే, ఎట్లా ఉన్నది ఇంత ముందుకు పత్తి? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పత్తి చేస్తున్నారు?
పత్తి దాదాపు 10-15 ఏళ్ళ కానీ చేస్తున్నాము. అయితే ఈ సంవత్సరం జీడ ఎక్కువ ఉందంటే ప్రవీణ శాంతినగర్ దగ్గరికి పోతే ఆడ మందులు ఎక్కువ వాడతాం సార్ మేము.
అవును.
ఆడ అయ్యా చెప్తే ఇట్లా ఉంది ఇట్లా ఉందని దాని వివరం అన్ని చెప్తే జీడ ఎక్కువ ఉంది అని అడిగా. ఫుల్ జీడ ఉంది, అది పిండి nalli ఉంది అంటే సరేలే మరి దీన్ని తీసుకొని కొట్టు అంటే ఇది ఒక్కటేనా ఏమైనా వేరే సారా అంటే లేదు ఇది ఒక్కటే కొట్టు, తర్వాత మనం నెక్స్ట్ చూసుకుందాం అని.
అవును,
దీన్ని కొట్టిన తర్వాత నాకైతే ఎక్సలెంట్గా వస్తుంది సార్.
ఎక్సలెంట్గా వస్తుంది.
మేలు.
అంతకుముందుకు ఏముండే చెట్టుకి?
అది బంక, పిండి nalli, బంక జీడ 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 ఎట్లా ఉందంటే ఇట్లా పట్టుకొని ఇట్లా ఆకు తిప్పి ఫుల్ ఇట్లా బంక వస్తుండే సార్, బంక వస్తుండే.
జీడ మొత్తం బంక్ వస్తుండే.
అయితే దాన్ని కొట్టిన తర్వాత 5 రోజులు, ఈ రోజుకి 5వ రోజు ఇది మొత్తం పోయింది.
ఈ 5 రోజు మొత్తం పోయింది.
ఇది ఒకటే మంది కొట్టినాను సార్.
అన్నిటికీ ఒకటే, telladoma, pachadoma, జిగి, పిండి nalli అన్నీ growthing
ఇది అన్నీ పిండి nalli ఆడ చెట్లకి కూడా పిండి nalli ఉండే, అది కూడా పోయింది.
అది కూడా పోయింది. ఓకే ఓకే
బంక మాత్రం దాని జీడ మాత్రం విపరీతంగా వచ్చి నాకు అది కొట్టినాక మాత్రం కానొస్తలేదు సార్ మేలు.
ఓకే, కానొస్తలేదు.
అది ఇంతవరకు మోనోకుట్రవాస్ ఒకసారి కొట్టి దానికి ఏమా తగ్గ సార్ ఏంలా అంటే అది కొట్టిన తర్వాత ఇంకా పెరిగినట్టుగా దీన్ని వాడిన తర్వాత మళ్ళీ మేలే కదా అని అనేటట్టు అనిపిస్తుంది సార్.
అంటే ఇంత ముందుకు ఏ మందులు కొట్టినావు? ఒకటోసారి కొట్టినావు అంతే ఇక. అంటే
ఇది
అవునవును, ఎందుకంటే రైతులు ఒకటే కదా, చాలా మంది రైతులు ఏం చేస్తారంటే 4-5 రకాల మందులు కొడతారు. ఇప్పుడు మీరు ఒకటి కొట్టడం వల్ల మంచిగా అనిపించిందా?
నాకైతే మంచిగా అనిపించింది. నాలాంటి రైతు కొట్టుకున్న తర్వాత కూడా వేరే రైతులు కూడా మేలే అనేటట్టు ఉంది సార్ మనదైతే. ఇది ఒక్కటే ఉంది కాబట్టి అయినా పని చేసింది, ఒకటేం పని చేస్తా దీంట్లో కాంబినేషన్ ఏదైనా ఇవ్వచ్చు కదా అని కూడా అడిగితే ఇది ఒక్కటే కొట్టిన తర్వాత నువ్వు వాళ్ళ అడుగు, ఇది బాగా ఎక్సలెంట్ ఉంటుంది అని మళ్ళీ ఆ నెంబర్ మీ కంపెనీ వాళ్ళకి కానీ ఇచ్చినాడేమో అన్న ఉండి ఫోన్ చేసి తీసుకున్నాక ఒక గంటకి ఫోన్ చేసి భరత్ రెడ్డి ఫోన్ చేసి ఇది కొట్టు నేను కూడా హామీ ఇస్తున్నాను అన్నాడు.
ఓకే ఓకే. అడిగినావా? ఓకే. భరత్ రెడ్డి.
కొట్టినాక ఆయన మాట కొర కొట్టినాను, నిలవేర్చినాను నేను కూడా, అది పని కూడా చేసింది సార్. నాకైతే మంచిగా అనిపించింది.
ఓకే, మంచిగా అనిపించింది నీకైతే. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది పెట్టి?
ఇది 50 రోజులు వస్తుంది సార్, 50 రోజులు 60 రోజులు.
50 రోజులు అయింది మొక్క పెట్టి. ఓకే, 50 రోజులకు మా అది మోనో స్టాప్ ఎప్పుడు కొట్టినావు? ఎన్ని రోజుల తర్వాత కొట్టినావు మొక్క పెట్టినాక?
అది దాదాపు 30 రోజులు 35 రోజులకి అట్లా కొట్టటం పోలేదు.
35 రోజులకు కొట్టినావు, పోలేదు. ఎన్ని రోజుల తర్వాత చూసినావు అది కొట్టిన తర్వాత? మంచిగా
అది కొట్టినాక మళ్ళీ 10 రోజులు 15 రోజులు ఆగినాము.
పోలేదు, ఇంకా ఎక్కువ అవుతుంది.
అయితే ఎక్కువ మరీ ఎక్కువైన తర్వాత ఇది ఇట్ అయిందని అయ్యకి పోయి అడిగితే ఇది కొట్టు అని ఇది ఇచ్చినాడు. ఇది కొట్టిన తర్వాత మేలేగా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, మంచిగా అనిపిస్తుంది. జిగి మాత్రం పోయింది, పిండి nalli పోయింది.
పోయింది సార్.
ఓకే,
అది ఇట్లా ఇట్లా ఎట్లా పోతుంటేనే కొడుతుంటేనే మంచికి బంక జిగి కానొస్తుండే, అంతగా వచ్చింది.
జిగి అంత ఘోరంగా ఉండే. ఇప్పుడు లేదు జిగి.
పిండి అది కూడా పోయింది నాకు, అది కూడా పోయింది.
అది కూడా నీట్గా చెట్టు నీట్గా అయిపోయింది అసలు.
పిండి nalli దాదాపు ఏ దానికి పోదు. యాక్చువల్గా మీరు ఇంతకుముందు కూడా చూసింటారు, ఇంతకుముందు పంట వేసినప్పుడు కూడా చూసింటారు, పిండి nalli ఏమన్నా పోతున్నా ఏది మందులు కొట్టినా పోదు,
కొట్టినా పోదు పోదు.
ఇప్పటికైతే పిండి నెల ఏమన్నా కొమ్మలకు ఉండే, ఆ కొమ్మలకు ఉండేది కూడా పిండి నెల కానొస్తలేదు.
అదే
ఇప్పుడు
కానే ఉండదు.
పిండి nalli కూడా పోతుంది.
తిరిగి చూసి పోయింది, పిండి నెల కూడా పోయింది,
అదే అదే
ఒకే మందికి షైనింగ్ వచ్చేసింది,
వచ్చేసింది.
పిండి nalli పోయింది,
ఒకే మందుకు ఒకటే మందు కొట్టినావు,
ఒకటే మందు కొట్టాం
పిండి nalli పోయింది, pachadoma పోయింది, telladoma పోయింది, జిగి పోయింది,
పోయింది,
పోయింది, అన్నీ పోయింది.
అన్ని పోయినాయి.
అంతా పోయింది, పేను పోయింది, మొత్తం పోయింది.
అంతా పోయింది. ఈ growthing కూడా
చాలా నీట్గా ఉంది.
మళ్ళీ growthing కూడా వస్తుంది.
మార్పిడి వస్తుంది. ఈ చిన్న ఈ జిగురు మార్పిడి వచ్చింది నాకు growthing.
ఇంకో ఈ ఎగురు growthing కదా. ఎంత ఉన్న చెట్టు మీ కొట్టక ముందుకు?
ఇంకా ఇది ఒకటి 5 రోజులు అయింది, ఎంత వస్తుంది ఇది ఒకటి పెరిగింది చూడు, ఇంకా
5 రోజులు అయింది కదా. పైన
ఇది ఒకటి వచ్చింది.
ఇది ఒకటి పెరిగింది,
మొత్తం పైన
ఓకే ఓకే, ఆకు
ఆకు పలిగింది.
దిగు అంతా మొత్తం కొన్న నానంతా నీట్గా వచ్చింది.
పలిగింది. అంటే కొంతమంది growthing అన్నీ సపరేట్ సపరేట్ ఉంటాయి, మీకు ఒకటే కావడం వల్ల.
నాకు ఒకటే ఇచ్చినాము, అది ఆయనకే తెలుసు, డీలర్కే తెలుసు.
అవునవును.
ఆయన ఇది ఒక్కదానికి కూడా నాకు పని చేసింది సార్.
అదే అదే అదే.
ఓకే ఓకే, మంచిదండి.